షాపులు నేను మీరు చెప్పేది ఏంటంటే అక్కడేదో అకృత్యాలు జరుగుతున్నట్టు మాట్లాడారు. సరే, ఒక చిన్న మాట అండి, వినండి, తర్వాత మీరు మళ్ళీ మాట్లాడండి. ఆ షాపులు ఎవరైతే అంతకుముందు ఉన్నారో వాళ్లకు ఇచ్చిన తర్వాతే మున్సిపాలిటీ యాక్షన్ తీసుకున్నది, ఫస్ట్ పాయింట్. రెండోది, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎవరైనా కూడా, శాసనసభ్యుల వారి దగ్గరికి ఎవరైనా కూడా ఇదే మాట చెప్తున్నారు తప్పితే అది ఇంకో రకంగా చెప్పట్లేదు. పోతే దీనికి ఒక చిన్న నా దృష్టికి వచ్చిన ఇష్యూ చెబుతున్నా, ఎందుకంటే సభాముఖంగా అడిగారు కాబట్టి. ఏ రోజైతే వాటిని వెకెట్ చేసి మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకుందో ఆ రోజుకు ఉన్న వాళ్ళని ఎలిజిబుల్ చేద్దాం. ఆ తర్వాత ఎవరైనా మున్సిపాలిటీలో డబ్బులు కడితే అది పెండింగ్. దీనికి మీరు ఏమంటారు నాకు చెప్పండి. ఎప్పుడైతే మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకుందో, హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు ఎవరైతే ఉండారో, ఎవరైతే ట్యాక్స్ కట్టారో వాళ్ళందరూ ఎలిజిబులే. అలా కాకుండా మున్సిపాలిటీకి ఏముంది, డబ్బులు కడితే నేను కట్టినా మళ్ళీ తర్వాత ఒక ట్యాక్స్ రిసిప్ట్ వచ్చేసింది. అవి ఏమైనా ఉంటే అది లేకుండా చూద్దాం. అంటే ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగదని చెబుతున్నా. రెండోది మానుకున్నారు పాలెం చెప్పారు, మీరు చెప్పిన మాట వాస్తవం. ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా నేను కూడా అక్కడ ఉండి, ఇక్కడే ఉండి తీర్మానం చేశాను. అయితే ఎప్పుడు కూడా మారుతున్న పరిస్థితులను బట్టి చట్టాలు అన్నీ మారుతూ ఉంటాయి. నేను ఒక చిన్న విషయం చెప్పేది ఏంటంటే, మనం కూడా చెప్పే వాళ్ళు కూడా చెబుతాం. 2000 మంది ఉన్న గ్రామంలో కరెక్టా, లేదా 1,00,000 మందికి నడిబొడ్డునున్న స్థలం కరెక్టా? మీరే చెప్పండి, దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం. ఒక మాట ఏంటంటే, వినండి వినండి వినండి, నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడండి. మనం ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉపయోగకరంగా ఉండాలి. పెట్టిన మాట వాస్తవం, పెట్టిన మాట వాస్తవం. దాని తర్వాత మరి ఎక్కడో చిలకలూరిపేట టౌన్కి దాదాపు ఇప్పుడు 1,20,000 మంది. మీకు ఇంకో విషయం చెప్పాలంటే మంది స్పెషల్ గైడ్గా కూడా ఇవాళ మనం తీర్మానం పెట్టుకున్నాం. ఈ పరిస్థితుల్లో 2000 మంది ఉన్న చోట పెడదామా, 1,20,000 ఉన్న చోట పెడదామా? ఈ నిర్ణయంలో తప్పేంటి? మీ ప్రయత్నంగా మీరు చేయండి, దాన్ని కాదన్ను. అంటే మున్సిపాలిటీ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనేది నా యొక్క అభిప్రాయం.
రెండు. మూడవది, వెంకటేశ్వరరావు గారు ఈ మధ్య అయితే, ఇంతకుముందు డెవలప్మెంట్ జరగలేదని చెప్పను, ఈ మధ్య అయితే విత్ ఇన్ ఓ 4-5 మంత్స్లో దాదాపు 10 కోట్లు వచ్చింది. దాదాపు 10 క్రోర్స్. బహుశా ఇవాళ 7 కోట్లకు పెట్టాం మనం. దాన్ని ఒక్కసారి కూడా మీరు హర్షం వెళ్ళిపుచ్చలా.
అట్లా
ఎందుకు చెబుతున్నా అంటే నేను మర్చిపోలా మాట.
పార్టీలకతీతంగా వైసీపీ
అధికారంలో కూర్చొని అదే చెప్పావు నువ్వు.
ఉండండి ఉండండి ఉండండి,
అయ్యా, నువ్వు కూర్చొని అదే చెప్పావు నువ్వు. మనం వందల కోట్లు తెచ్చాను నువ్వు చెప్పింది, నువ్వేగా మా తరపున నువ్వు చెప్పింది, మన
ఎక్కడ ఏదయ్యా ఒకసారి రికార్డ్ చేయ.
ఒక్క నిమిషం,
నాయకుడు ఆయన చెప్పిందేగా.
100 కోట్లు పనిచేస్తుంది ఏమండి?
ఒక్క నిమిషం మౌలాలి భాయ్
100 కోట్లు చేస్తున్నారు. ఆ రోజు మున్సిపాలిటీ పట్టించుకోకుండా బస్సు పట్టించారు.
మాట్లాడియండి.
రాష్ట్రం మొత్తం మారింది,
నువ్వు ఎందుకు మారింది, ఎందుకు
మౌలాలి
కాదు.
మారింది, ఎట్లా మారింది అన్ని తెలుసు.
మౌలాలి వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
లేదంటే ఒకసారి మారారు, ఇంకోసారి ఎందుకు మారారు?
ఏదో ఓవర్
మీరు కూడా మారేవాళ్ళు.
ఒక్క నిమిషం,
మాట్లాడుతున్నా.
ఏమండి, ఈయన ఒకసారి పార్టీ మారాడు, మళ్ళీ మారితే బాగుంటుందని ఆడుకుంటాడు, లేకపోతే మళ్ళీ వచ్చి అడిగి మాకు తెలుసు, మాకు తెలుసు మీ గురించి,
ఒక్క నిమిషం, సబ్జెక్ట్ మాట్లాడండి.
నా సబ్జెక్ట్ ఏందో నీ
నాకు తెలుసు.
అబ్బాయి వైస్ చైర్మన్ గారు,
సబ్జెక్టు, నాకు నీకు ఒక సబ్జెక్టా?
ఉండదు.
వైస్ చైర్మన్ గారు, బాయ్
ఈయన కౌన్సిలర్ మీరు ఎట్లా చెప్తున్నారు అట్లా వినండి, కొంచెం ఆగండి.
అవి అది మనది కాదు, ఊరు విషయం, ఊరు విషయం, ఊరు విషయం, ఊరు విషయం అది నా సొంతది కాదు, ఊరు విషయం.
ఇప్పుడు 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 సబ్జెక్ట్ చెప్తా. ఏమండి ఏమండి మాట వినండి. ఇక్కడ
ఏమండి
ఏమండి ఇప్పుడు నేను చెప్తాను వినండి.
ఆ
నా వార్డులో అన్ని ప్రతిసారి madam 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 madam
రోజు ఊరు విషయం జరిగింది, ఊరు విషయం.
madam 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 చిన్న మాట.
ఏమండి
కావత కాటం పంచాయతీ గడ్డ మీద ఉంటుంది.
ఏమండి మీకు ఒక విషయం తెలుసా? ఇక్కడ ఇంకోటి కౌన్సిలరు, ఏమండి ఒక కౌన్సిలర్ అంటే 4-5 కోట్ల రూపాయలు పని చేయించాలా?
మాట కావట్లేదు, అది చేత కావట్లేదు మున్సిపాలిటీ చేస్తున్నారు.
ఏమండి ఒక కౌన్సిలర్ అంటే 4-5 కోట్ల రూపాయలు పని చేయించాలా? కానీ వాళ్ళ హయాంలో 4-5 కోట్లు కాదు కదా, 4 కొబ్బరికాయలు కూడా కొట్టిలా కొంతమంది కౌన్సిలర్లు.
చిన్నపిల్లలు భయపడతా ఉన్నారు. సరే చెప్పింది వినండి.
4 కొబ్బరికాయలు కూడా కొట్టిలా. ఎందుకు ఉంటారండి ఆ పార్టీలో? పదవులు ఇస్తామని మోసం చేసి మాతో పనులన్నీ చేయించుకొని అసలు మీరు చేస్తున్న అరాచకాలకి నమ్మబాకండి. మీరు ఎట్లా మారారు, మేము కూడా మారాం, అంతే. చేసేదేముంది మేము ఇప్పుడు ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ అండి, రజనీ గారు ఏ పార్టీ? వాళ్ళు మారింది లేక మేము మారితే తప్ప. అంటే ఉన్నోడు చేసే వ్యభిచారం, లేనోడు చేసే ఇంకోట చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎవరైనా సరే సత్తుపాటి పుల్లారావు గారు వెళ్తే డెవలప్ అయింది, పేరు వచ్చిందని వెళ్ళిపోయాం, మీలా కాదు.
ఒక్క నిమిషం. Right right right.